ఓం శ్రీ గురుభ్యో నమః.
లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం పర్వతాపురం చేరుకున్నాం.
ఇప్పుడు మనం హైదరాబాద్లో ఉప్పల్ నుంచి నాలుగైదు కిలోమీటర్ల దూరంలో ఉన్న ఘట్కేసర్ మండలంలో పర్వతాపూరు అంటే స్నేక్ హిల్ అనే గ్రామంలో చిన్న కొండ మీద లక్ష్మీ నరసింహస్వామి గుడి.
ఆంజనేయ స్వామి
రోడ్డు మీదకి ఆర్చ్లా ఉంది.
శంకు,
లోపల వరకు సిమెంట్ రోడ్డు ద్వారా గుడి వరకు వెళ్ళాము.
లక్ష్మీ నరసింహస్వామి
ఇక్కడ గుడి విశిష్టత, వేదమాత, నిరాహార యోగిని ఆశ్రమం ఉన్నాయి. మనం ఎక్కడో హిమాలయాల్లోనే నిరాహారులు ఎక్కువ ఉంటారని వింటాం. ఇక్కడ మన దగ్గరలోనే అమ్మ వేదమాత నిరాహార యోగిని.
స్వామి చేరుకున్నాం. ఎంట్రన్స్లోనే ఆంజనేయ స్వామి రాముల వారి పాదాలు,
ఇక్కడే సీతారామ లక్ష్మణులు, ఆదిశేషుడు పుట్ట, ఆంజనేయుని గుడి, పంచ పల్లవుల వృక్షము.
సీతారామ లక్ష్మణ
అంటే పంచ పల్లవులు అంటే రాగి, వేప, జువ్వి, మర్రి, మేడి.
సీతారామ లక్ష్మణ ఆంజనేయ స్వామి వారి దర్శన భాగ్యం కలిగింది.
ఇవి అక్కడ వారు అవి చెట్లే మాట్లాడతాయని భక్తుల నమ్మిక. వాటి చుట్టూ కూడా అందరూ ప్రదక్షిణాలు చేస్తున్నారు.
చేరుకున్నాం.
అలానే లక్ష్మీ నరసింహస్వామి చుట్టూ కూడా ప్రదక్షిణాలు చేస్తాకి అనుకూలంగా ఉంది. ఇక్కడ వేదమాత యొక్క విశిష్టత గురించి, ఆదిశేషుడి యొక్క పుట్ట గూర్చి, ఆలయం గూర్చి ఇక్కడ ఆలయ అర్చకులే వివరంగా చెప్తారు. ఇక్కడికి నేను ఒక సాయిరెడ్డి గారు, అంటే విశ్వమాత ఫౌండేషన్ సాయిరెడ్డి గారు ఒక నిర్వహించే ద్వితీయ గురు మహోత్సవం మరియు వేదమాత గారి వంద సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా కూడా గురు మహోత్సవం అనేది, ద్వితీయ గురు మహోత్సవం అనేది ఇక్కడ ఏర్పాటు చేశారు.
వెలిసిన పుట్ట ఆంజనేయ స్వామి టెంపుల్. జై శ్రీరామ్, జై శ్రీరామ్. శ్రీరామ రామ రామ రమే రామ మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ నామ వరాన.
లాస్ట్ ఇయర్ వేరే చోట ఏర్పాటు చేశారు, కళ్యాణ మండపంలో ఏర్పాటు చేశారు.
పంచ పల్లవుల చెట్టు అంటే ఐదు రకాలు చెట్లు,
అక్కడ గురు మహోత్సవం ఈ ఆలయ విశిష్టత తెలుసుకుందామని ఆ సందర్భంగా నాకు ఇక్కడికి వచ్చే అదృష్టం కలిగింది. ఇక్కడ విషయాలు తెలిసి నేను ఎంతో ఎంతో ఆస్వాదించాను.
ఐదు చెట్లు డైరెక్ట్ పర్మిషన్ తీస్తాం.
అక్కడ విషయాలన్నీ మన అర్చక స్వామి వారే చెప్తారు, వినండి.
లక్ష్మీ నరసింహస్వామి గుడికి వచ్చేసాం. నింబ వృక్షం అంటాం. శ్రీ లక్ష్మీనారాయణ స్వరూప నింబ వంశే వృక్షాయ నమః. వంశం అభివృద్ధి చెందుతుందంట.
ప్రధాన
ఓకే.
జయ శ్రీమన్నారాయణ. శ్రీమతే రామానుజాయ నమః. అస్మద్గురుభ్యో నమః. ఉగ్రం వీరం మా విష్ణుం జలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యోర్మృత్యున్నమామ్యహ. పర్వతాపురలక్ష్మీ నృసింహస్వామినే నమః. ఈ ఆలయం యొక్క స్థల పురాణం చాలా విశిష్టమైనది, విశేషమైనది. ఇక్కడ యాదమాత గారు అనే అమ్మగారు ఉన్నారు. ఆమె మొన్ననే వారికి శ్రీరామనవమి, మొన్న జరిగిన శ్రీరామనవమికే వంద ఏళ్ళు పూర్తి చేసుకుంది. స్వామివారు సంపూర్ణ ఆయుష్ ఇచ్చారు ఆమెకు. వారు యాదగిరిగుట్టలో ఒక ముప్పై నలభై ఏళ్ళ క్రితము దీక్ష తీసుకున్నారు. ఆ దీక్ష తీసుకున్నప్పుడు ముప్పై ఐదవ మండల దీక్ష నలభై ఒక రోజుల్లో ముప్పై ఐదవ రోజు ఆమెకు ఇక్కడ రక్తస్రావం జరిగింది. అక్కడ అర్చక స్వామి వారు ఆ అమ్మవారు ఎందుకు రాలేదని తన రూమ్ దగ్గరకు వచ్చి చూసినట్లయితే ఆ అమ్మకు రక్తస్రావం జరగడం జరిగింది. అప్పుడు లక్ష్మీ నరసింహస్వామి సాక్షాత్తు ఆ అమ్మవారికి పద్నాలుగు కుట్లు వేయడం జరిగింది. అప్పుడు ఇంత మీడియా లేకుండే, అయితే పెద్ద పెద్ద డాక్టర్లు, బయట దేశాల డాక్టర్లు వచ్చి అమ్మకు ఆపరేషన్ చేసినట్టయితే ఒక లక్ష్మీ నరసింహస్వామి బిళ్ళ వెళ్ళింది అమ్మ ఇక్కడ శిరస్సులో.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు అందరు అక్కడ అంత గొప్ప అయ్యగారులు, అక్కడంత వేద పండితులే, అమ్మ నువ్వు సామాన్యురాలు కాదు, లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు అంటే అప్పటి నుంచి అమ్మ ఆ విధంగా ఇదైంది. కాలానుగుణంగా ఒకరోజు ఇక్కడికి వచ్చింది అమ్మ. వచ్చినప్పుడు ఈ ఊరు వారంతా శివాలయం కట్టాలనుకున్నారు.
హ్మ్.
ఆమె లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు, శివకేశవుల భేదం లేదు, కానీ ఆమె స్వయంగా లక్ష్మీ నరసింహ ఉపాసకుగా ఎవరిని ఏమనలేదు.
అవునా?
ఆమె ఇంటికి వెళ్ళిపోయింది, వాళ్ళ ఊరికి వెళ్ళిపోయింది నల్గొండ డిస్టిక్లో. అప్పుడు స్వయాన పుట్ట వెలిసింది అక్కడ ఆదిశేషుడు.
హ్మ్. అదే.
ఎందుకంటే మీకు అవతారంలో విష్ణుమూర్తి యొక్క పాన్పు ఆదిశేషుడే కాదు, రామానుజ రూపం కూడా అదే.
అవునవును. అదే.
కాబట్టి ఆమె శ్రీ వైష్ణవ సాంప్రదాయం, ఎందుకంటే జిఎస్ స్వామి దగ్గర సమాసనాలు తీసుకుంది, చిన్న జిఎస్ స్వామి దగ్గర.
ఆ! ఓకే. ఆ! ఆ!
కాబట్టి ఆమె ఏమన్నా వెళ్ళిపోతే ఊ ఆ పుట్ట వెలిసింది చూసి ఊరు వాళ్ళంతా ఒక నమ్మకం విశ్వాసాన్ని పెంచుకున్నారు.
హ్మ్.
అమ్మో ఈ అమ్మ మామూలు స్వామి కాదని చెప్పేసి మళ్ళీ అమ్మని పిలుచుకుంటే అమ్మ తన ఏదైతే లక్షల జపం చేసింది లక్ష్మీ నరసింహ, ఆమెకు పెద్ద చదువు రాదు, మనకు ఆధ్యాత్మిక చదువు అవసరం లేదు.
హ్మ్. హ్మ్. అవును.
ఒక మంత్రం ఎవరో ఉపదేశించారో దాన్ని ఎన్నో లక్షల జపం చేసేసి ఆ జప మొత్తాన్ని ఇక్కడ దారబోసింది.
హ్మ్.
ఆ త్రిదండి చిన్న రా రామ చిన్న స్వామి వారి చేత పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ఈ విగ్రహాన్ని ప్రతిష్ఠ చేశారు.
హ్మ్.
పాంచరాత్ర ఆగమానుసారం శ్రీ వైష్ణవ సాంప్రదాయం ప్రకారం ఆ విధంగా చేశారు.
హ్మ్. హ్మ్.
తర్వాత మళ్ళీ క్షేత్రపాలకుడైన ఆంజనేయ స్వామి టూ థౌజండ్ వన్లో ప్రతిష్ఠ అయింది.
హ్మ్.
ఇట్లా అమ్మవారు అయితే మళ్ళీ కూడా ఒక మిరాకిల్ జరిగింది. ఆ స్వామివారి మహాబలుపుని చెక్కించారు. అమ్మకు స్వప్నంలో ఏ రూపంలో వస్తారో ఆ రూపంలో ఆ విగ్రహం చెక్కబడింది.
హుహు.
అమ్మ మళ్ళీ ఆ విగ్రహం పైకి తీసుకొస్తుంటే కూడా స్వామివారి పైకి రాలేదు.
హ్మ్.
మళ్ళీ అమ్మనే అందరు భక్తులు పిలిస్తే పోయి గుమ్మడికాయ కొబ్బరికాయ కొట్టి దిష్టి తీసిన తర్వాత స్వామివారు మళ్ళీ ఇక్కడ ఆ అమ్మ దయ వల్ల మరి ఇక్కడ స్వామివారు నిలబడ్డాడు, ప్రతిష్ఠ చేయబడింది.
వచ్చారు. హ్మ్. హుహు.
ఇది ఈ ఆలయం యొక్క స్థల పురాణం.
పద్ విశిష్టత. హ్మ్. Thanks అండి.
జై శ్రీమన్నారాయణ, శ్రీమద్.
మీ పేరండి? మీ పేరు?
నా పేరు శ్రీముష్ణం లక్ష్మీరమణాచార్యులు, నేను అర్చకుణ్ణి, వారేమో ప్రధాన అర్చకులు ఆదిశేషాచార్యుల వారు.
ప్రధాన ఆదిశేషాచార్య గారు. ఓకే అండి. Thanks అండి.
నిర్వి టీవీ వాళ్ళు వచ్చారు, చాలామంది వచ్చారు.
అది టీవీలో చూసా.